నీ దండం చేస్తా తల్లి.
అమ్మ వద్దు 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 వద్దమ్మ వద్దమ్మ వద్దు వద్దు
మేము పేదోళ్ళమమ్మా, చెమట పట్టు తీసి బతికినాము. మాకున్నవే నాలుగు ఎకరాలమ్మా, అంత పోతున్నది. నాకొక్క కొడుకు, నేను ఎట్లా బతుకు తల్లి? నా మగడికి పచ్చవాయి వచ్చి కింద పడ్డాడు. నేను ఎట్లా బతికినామమ్మా?
అమ్మా
తల్లి,
ఉండు. అన్న మాట్లాడండి, మీరు మాట్లాడండి. లీడర్స్ ఎవరన్నా బాధపడకు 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 బాధ
దయచేసి
నేను ఎట్లా బతుకున్నామో అమ్మా?
మాట్లాడు మాట్లాడు.
వెళ్ళిపోతే ఆడిపోయినా అందరం పోయి అయినామమ్మా.
దయచేసి మీ అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే కొంచెం సైలెంట్ ఉంటే మీకు విషయం ఏంటనేది అర్థమవుతుంది.
లే లే ఏం కాదు ఏం కాదు ఏం కాదు, ఉన్నాం కదా మనం కొట్లాడదాం, బాధపడకండి.
ఈ రోజు మేడం గారు
నీ కాలు మొక్కుతమ్మా.
నేను మాట్లాడు మాట్లాడతామా, బాధపడ.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఈ రోజు ఈ సమయాన్ని ఎందుకు అలైన్మెంట్ మార్చారని చెప్పి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం. నాలుగో అలైన్మెంట్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ప్రభుత్వాన్ని, అదే విధంగా ఇప్పుడు షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారు తలకొండపల్లి మండలంలో ఆరు వందల ఎకరాలు, జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి గారు ఇద్దరు కలిసి తీసుకోవడం వల్ల అలైన్మెంట్ మార్చారా అని చెప్పేసి తీసుకోవడం వల్ల అలైన్మెంట్ మార్చారా అని చెప్పేసి ఈ రైతుల తరఫున తెలంగాణ జాగృతి షాద్నగర్ ఇన్ఛార్జిగా మాట్లాడుతా ఉన్నా. ఎందుకంటే ఎక్కడ ఆపదున్నా ఎక్కడ సమస్య ఉన్నా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారు రాత్రి పగలు ఎండ వాన లేకుండా ఈ రోజు ఇంత దూరం వచ్చిందంటే మీకేదో న్యాయం చేసేంత వరకు తను నిలబోదని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా. ఎందుకంటే వందల ఎకరాలు ఉంటే పది ఎకరాల మధ్య ప్రాబ్లం కాదు, రెండు ఎకరాలు ఎకరా భూమి ఉన్న వాళ్ళు వ్యవసాయ ఆధార రైతులు వాళ్ళు పోతే ఎట్లా బతుకుతారని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా.
మొదలు ఈ ఊరు నుంచి పోతుందని చెప్పలేదమ్మా? ఈ ఊరు నుంచి పోతుందని చెప్పలేదా మొదలు?
రెండు వందల ఎకరాలు నిర్దవెల్లి తొమ్మిది రేకుల గ్రామాల నుంచి రెండు వందల ఎకరాలు పోతే అందులో నూట నలభై ఐదు బోర్లు ఉన్నాయి.
ఎప్పుడు అంటే మొదలు వేరే ఊరు అన్నారట కదా, సడన్ గా ఈ ఊరు అన్నారా?
ఈ రోజు పేద ప్రజల పొట్టగొట్టి త్రిపుల్ ఆర్ ఏమని చెప్పారా?
ఇది నాలుగోసారి
మేము అభివృద్ధికి ఎప్పుడూ వ్యతిరేకం కాదు, కానీ సన్నకారు చిన్నకారుల రైతు పొట్టగొట్టదు అని చెప్పేసి నేను తెలంగాణ జాగృతిగా నేను ఇక్కడ మాట్లాడదలుచుకున్నా. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులు బాధితులు ఎవరైతే ఉన్నారో మీరు ఒక్కొక్కరు కూలంకషంగా అక్కకు అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ దయచేసి ఒక్కొక్కరు అర్థమయ్యేటట్టు చెప్పండి.
మాట్లాడు
అది పూర్తిగా ఈ సమస్య మీద తెలంగాణ జాగృతి ప్రభుత్వాన్ని మెడలు వంచి తప్పకుండా ఈ అలైన్మెంట్ మార్చేంత వరకు నిలవాలని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం.
అన్నా.
ఎందుకంటే తెలంగాణ జాగృతి సంపన్న వర్గాల కోసం
ఒక్కరన్నా ఇద్దరినన్నా చెప్పమని ఊరు వాళ్ళను అన్ని తెలిసి.
మీరు మంచి సబ్జెక్ట్ తోటి చెప్పాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై జాగృతి, జై కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ.
గౌరవనీయులు కల్వకుంట్ల కవితక్క గారు మా గ్రామానికి విచ్చేసినందుకు స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా రైతు రైతులమయ్యా మేము లేచినప్పటి నుంచి పండుగ రాత్రి వరకు కూడా భూమిపైన ఆధారపడి ఉన్నాం.
మన కారు మైక్ కూడా ఉందా? మైక్ ఉందా? డబుల్ అయిపోయింది.
మా గ్రామం తొమ్మిది ఎకరా, కేశంపేట మండలం. మా మాకు ముఖ్యంగా ఈ triple R regional ring road రావడం చాలా దురదృష్టకరం. మాకు అదృష్టం కాదు, దురదృష్టకరమైంది. ఎందుకంటే మేము చిన్న ఊరు మాది, మా దగ్గర ఉన్నది పద్నాలుగు వందల ఇరవై ఎకరాలు.
హలో.
టోటల్ అమౌంట్ పూర్తిగా వైశాల్యము పద్నాలుగు వందల ఇరవై ఉన్నది. మా దగ్గర ఓటర్లు పదిహేను వందల అరవై ఐదు ఓటర్స్ ఉన్నాం. అయితే ఒక్కొక్క మనిషికి మా పంచుకుంటే ఒక కుటుంబానికి కూడా ఒక ఎకరము రాదు. కనుక దయచేసి ఈ ట్రిపుల్ ఆర్ రోడ్ని మార్చమని కోరుతున్నాము. అక్కగారు, ముఖ్యంగా మీరు రావడం చాలా అదృష్టము, సంతోషకరము. ఎందుకంటే మీరు ఎప్పుడు వస్తారో రా మధ్యాహ్నం నుంచి ఎదురు చూస్తున్నాము. కనుక మా దగ్గర చిన్న సన్నకారు రైతులు దీనిపైనే ఆధారపడి ఉన్నాం. అక్కడ ఉత్తర భాగం పోతే ఇరవై ఐదు అది కిలోమీటర్లకే బంద్ చేసిరు. మా దక్షిణ భాగంలో నలభై రెండు కిలోమీటర్లు, అంటే లాస్ట్ బార్డర్. మేము ఇక మహబూబ్నగర్ జిల్లా, రంగారెడ్డి జిల్లా మధ్యలో ఉన్నాం, లాస్ట్ బార్డర్ మీద. దయచేసి ఉత్తర భాగంలో ఇరవై ఐదు కిలోమీటర్లు ఎట్లా తీసుకున్నారో మాకు కూడా నలభై రెండు కిలోమీటర్లకు ఆ ఎంత దూరం రావద్దని కోరుతున్నాము. ఎందుకంటే మేము చిన్న సన్నకారు రైతులము, పొద్దున్న లేచి భూమిపైనే మా బోర్ల కాడనే వ్యవసాయం కూలీలు చేసుకొని బతికేటోళ్ళం. మా పుట్ట కొట్టకుండా దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాము. అయ్యగారు, మీరు ఇక్కడ ఈ రోడ్డు వేయడము సమంజసం కాదు. గత నాలుగు పదేళ్ళు కూడా మా మండలిని చూపించారు. గత పోయిన సంవత్సరము కాకునూరు దగ్గర, కల్వేటి దగ్గర గుర్తులు కూడా పెట్టినారు. ఆ గుర్తులు కూడా ఉండేవి, ఇప్పటికి కూడా చెల్లిపోలేదు. కనుక అక్కడ మూడు పర్యాలు అయిపోయి నాలుగో పర్యాయం ఈ యొక్క స్వలాభం కొరకు ఇక్కడ మార్చడం జరిగింది. కనుక ఆ మూడు పర్యాయాల్లో ఉన్న ఏదో ఒకటి తీసుకొని అక్కడ కార్యక్రమం చేస్తే అభివృద్ధికి మేము సహకరిస్తాం. కనుక మా గ్రామంలో చిన్న గ్రామం మాది ఉన్నది కూడా చెప్తుంది, పద్నాలుగు వందల ఇరవై ఎకరాలు టోటల్. మా జనాభా ఓటర్స్ రెండు వేల మంది. ఈ ఓటర్స్ ఒక్కరు కూడా ఇంటికి కూడా ఎకరం రాదు.
ఎంత భూమి పోతుంది?
ఉన్న పెద్ద భూస్వాములు మర్చిపోయి చిన్న రైతుల పుట్ట కొట్టుతుంది.
మొత్తం పోతుందా? టోటల్ భూమి ఎంత పోతుంది?
అది కూడా వంకర తింకరగా పాములాగా వంకర తింకర. రీజనల్ రింగ్ రోడ్ అంటే గుండుగా రౌండ్ ఉండాలి, ఒక అద్దం లాగా కాకుండా రింగు లాగా ఉండాలి. కనుక
రెండు రెండు పట్టుకోండి.
ముఖ్యంగా మేము కోరేది ఒకటే అయ్యా, మా దగ్గర రీజనల్ రింగ్ రోడ్ మార్చాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము. అక్కగారికి ముఖ్యంగా ఇది
సహాయ సహకారాలు అందించి దీన్ని కొట్లాడైనా సరే ఒక్క రూపాయి కూడా పైసలు మాకొద్దు, మాకు మా భూమి మాకే కావాలి. ప్రాణాలైనా ఇస్తాం కానీ భూమి మాత్రం విడవం, ప్రాణాలైనా అర్పిస్తాం కానీ భూములు మాత్రం విడవం. ఉత్తర భాగానికి ఏమో పోయి పనిచేసి ఇరవై ఐదు కిలోమీటర్లకు వచ్చే గడపడైంది. మా దగ్గర నలభై రెండు కిలోమీటర్ల లోపలికి రావాల్సిన ఏ అవసరం ఉన్నది అంటే ఆయన యొక్క స్వలాభం కొరకు, ఆయన ఒక కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ లో లోకల్ కొడంగల్ నుంచి ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ ఆయన లాభం కొరకే ఇంత దూరం వచ్చిండు. కనుక దయచేసి అక్కడ ఏ విధంగా అయితే ఇరవై ఐదు కిలోమీటర్లకు వచ్చి ఆగిపోయినామో మాకు కూడా ఇరవై ఐదు కిలోమీటర్లకు వచ్చి ఆగితే చాలా సంతోషం. మా చిన్న కుగ్రామం తొమ్మిది రేకులు అంటే మా రంగారెడ్డి జిల్లాలో లాస్ట్ బార్డర్, మా జనాభా చాలా తక్కువ ఉన్నది. కనుక మేము కూలీనాలు చేసుకొని దీని మీద బతుకున్నాం అక్కగారు. దీనికి మాకు రీజినల్ రింగ్ రోడ్ సమంజసం కాదు. కనుక దయచేసి మార్చాలని మా యొక్క కుటుంబం సుమారుగా నలభై నెంబర్లు, ఇద్దరిలో ముప్పై నెంబర్లు, ఈ రెండు కూడా మా మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మా రెండు గ్రామాలలో సగం సగం చేసిరు. కనుక దయచేసి రీజినల్ రింగ్ రోడ్ మార్చాలి. ఒక మా అక్కగారు ఇక్కడ సండదల, రాంపురం, మెతుకువల్లి ఆ మూలకెళ్ళి ఇంత లోపలికి రావద్దు. వాస్తవానికి రింగన్నప్పుడు చాలా దూరంకి వెళ్ళి పోవాలి. కావాలని ఆయన మనసులో పెట్టుకొని పాములాగా వంకలు వంకలుగా తీయడం సమంజసం కాదు. దయచేసి ముఖ్యంగా అక్కగారు దీని ఒక ఫైట్ చేసి మాకు మార్చాలని మరీ మరీ కోరుతున్నాం. ముఖ్యంగా మా పేద రైతులు ఇప్పటికీ డెబ్బై ఐదు రోజులు డెబ్బై ఐదు రోజుల నుంచి కూడా ప్రాణం లేదు, జ్వరాలు వచ్చినాయి, ప్రాణం దవాఖానలో పోయారు. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై తెలంగాణ, జై తెలంగాణ.
ధన్యవాదాలు. మరొక రైతు మరొక రైతు మాట్లాడతారు. ధన్యవాదాలు రంగయ్య గారు, ధన్యవాదాలు. మరొక రైతు మాట్లాడతారు.
ఊకో ఊకో వాళ్ళు చెప్పండి చెప్పండి. మీ మీరు కూడా మైక్ తీసుకోండి, దానిలో చెప్పండి.
ఈరో ఈరోజు మన గ్రామానికి చేసిన గౌరవనీయులు కవితక్క గారికి పాలాభివందనం. ఈరోజు నీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మా అమ్మ మా అత్తనే, ఈ అత్తలు కూర్చున్నా మా అత్త, ఇతలు కూర్చున్నా మా అమ్మ, ఇది అత్త మా భార్య ఉంది. ఇక ఇక ఏముండదు అట అక్క, మాకు పెద్దగా భూములు లేవాక, ఎడ్యుకేషన్ కూడా తక్కువనే.
మాకేం ఆధారం లేదమ్మా, మేము కాలేదు.
ఏముంది అంటే నువ్వు త్రిబులారు నువ్వు డెవలప్మెంట్కి మేము రాష్ట్ర గవర్నమెంట్కు మేము స్వాగతిస్తాం. నువ్వు త్రిబులారు నువ్వు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖర్ అన్న ఒక అలాట్మెంట్, తర్వాత ఒక అలాట్మెంట్, తర్వాత ఒక అలాట్మెంట్, మరి ఈ రోజు నాలుగో అలాట్మెంట్ ఎందుకు తీసుకొచ్చినని రాష్ట్ర ముఖ్యమంత్రిని ఈ పేపర్స్ ద్వారా సభాముఖంగా మా తొమ్మిదేళ్ల గ్రామ తరఫున నేను ప్రశ్నిస్తున్నా. నేను ఒక ఓటు ఓటేసే హక్కు నాకుంది, నేను గెలిపించిన కొడుక నేను అడుగుతున్నా అని చెప్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి. ఆయన ఆయనకు ముఖ్యంగా మరీ మరీ క్వశ్చన్ వేస్తున్నా నేను. ఒక భూబాధితుని నాకున్నదే ఆరు ఎకరాలు, ఆరు ఎకరాలు నాకు అవుతుంది. నాకు ఒక బిడ్డ, నాకు ఒక ఇద్దరు కొడుకులు. నా కొడుకులకు పిల్లని ఇవ్వాలంటే ఏం చూస్తారు? ఏం చూస్తారు? పిల్లని ఇవ్వాలంటే జాయిజాత్ జాయిజాత్ ఏముందిరా భయ్ అంటారు. జాయిజాత్ ఏముంది? నీ కొడుకుకి పిల్లని ఇవ్వాలంటే భూమి ఉందా అని అడుగుతారు. ఈ సమాజంలో అది నడుస్తుంది. అందుకనే మా కొట్టలు కొట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ అన్నదమ్ముల ప్రాపర్టీ కొరకు, వాళ్ళ అత్తగారి ప్రాపర్టీ కొరకు, మారుగు మాడుగుల వాళ్ళ అత్తగారు ఉంది కదా, మాడుగుల జపాలని కేంద్ర మంత్రి చేసిన ఆయన జపాలని వాళ్ళ అత్తగారు పొలాలు కాపాడడానికి వాళ్ళ అన్నదమ్ములు తిరుమల రెడ్డి, కొండల రెడ్డి ఎంచాలు చేసుకొని, ఏది వెల్దండ మండల ఎంచాలు చేసుకొని గుంజి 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 తొమ్మిది రేఖలు తెచ్చిండు. తొమ్మిది ఏళ్ళ కంటే మా పాపం, ఆ తొమ్మిది ఎకరాలు పుట్టినందుకు మేము మేము పాకిస్తాన్లో పుట్టామా? తొమ్మిది ఎకరాలు మేము పాకిస్తాన్ తొమ్మిది ఎకరాలు పాకిస్తాన్లో పుట్టామా భయ్? అడుగుతున్నాను నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని. నువ్వు ఫస్ట్ నువ్వు ఏమైంది అలాట్మెంట్, నువ్వు సిబిఎస్కి వెళ్ళి లెక్క పెట్టు, ఓఆర్ఆర్కి వెళ్ళి లెక్క పెట్టు. ట్వంటీ ఫైవ్ సెవెన్ కిలోమీటర్ అవతల రాష్ట్ర ముఖ్యమంత్రి పదేళ్ళు చేసిన పరిపాలించిన గౌరవనీయులు చంద్రశేఖరరావు చేసింది కదా, ఆయనలాగా నువ్వు ఇతనికి తీసుకురా. నువ్వు ఎందుకు తెచ్చినావు? ఇన్నర్ ఎంత సిబిఎస్కి వెళ్ళి లెక్క పెట్టు, నువ్వు లేకపోతే అవుటర్కి వెళ్ళి లెక్క పెట్టు. అతను భువనగిరి యాదగిరికి ఎట్లా చేసిన కేసీఆర్ గౌరవనీయులు ముఖ్యమంత్రి అది ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోమీటర్లు చేసిండు. మరి ఇప్పుడు ఎందుకు నలభై ఐదుకి వచ్చినావు? నేను సవాల్ చేస్తున్నా, నేను సవాల్ చేస్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రికి. నేను ఒక రైతుని, నేను నువ్వు నువ్వు నాకు కేసు పెడతావా ఏం పెడతావా, నేను ఆల్రెడీ నా ఫ్యామిలీతో సహా నేను జైలుకి రానికి రెడీ ఉన్నా. నా పొలమే పోయినాక నేను బతికే లాభం, నేను బతికే లాభం. నా పిల్లలు నా పిల్లలకు పిల్లలు ఇచ్చడం లేరు. నా పొలం పోయినాక నేను బతికే లాభం.
ఏం కాదు, ఏం కాదు, ధైర్యంగా ఉండాలి, అట్లా ఉండదు.
నేను అక్కగారికి అదే మరి మరి కోరుతున్నా. ఈ విషయం మళ్ళీ సాధ్యమైనంత వరకు నరేంద్ర మోడీ గారికి తీసుకపోతా. రాష్ట్ర నీకు పాదాభివందనం అక్క, మాకు సాయం చేస్తే నీకు ఎన్నవేళ నీకు రుణపడి ఉంటామని అన్యదా భావించదు.
మరొక భూబాధితుడు నిర్దవెల్లి గ్రామ నిర్దవెల్లి గ్రామ వాసులు శ్రీను గారు మాట్లాడుతున్నారు. ఒక మరొక భూబాధితుడక కవితక్క గారు.
కవితక్క గారిని ఎప్పుడైనా ఫోటోలే చూసినా, ఎప్పుడు డైరెక్ట్ చూడలే. ఇప్పుడు చెప్తున్నా, మా అక్క సొంతం నా చెల్లె, మా అక్క, నాకు అక్క లేరు. ఫస్ట్ నా మా అక్క. ఎందుకంటే ఒక బాధ్యత నాకు ఒకటి ఏంటంటే, నాకు ఉన్నది ఎంతో ఏమో కష్టపడి ఇష్టపడి కొనుక్కున్న ఒక పది ఎకరాలు, పది ఎకరాల మొత్తం పొలం చివర జూలపల్లి నడుమ మిడదల నడుమ ఉన్నది. అక్కడ ఐదు ఇక్కడ ఐదు, పది ఎకరాలు మొత్తం పోతుంది. ఎందుకు ఉత్తర భాగాన్ని అట్లే ఉంది. మరి ఈడేమైంది, ఏ కథ అయింది, ఎందుకు అయింది, దేనికోసం అయింది, మరి ఎవడు బాధ్యత? వీళ్ళు చేసింది ఎవరు? రేవంత్ రెడ్డి చేసిండా, హరీష్ రావు చేసిండా, శంకర్రావు చేసిండా, శంకరయ్య చేసిండా, మరి ఎవడు? అరుంధతి చేసిండా? ఎవరికి ఏం చేసినాం? అన్యాయం చేసినామా? ఎంత ఆత ఉత్తర భాగాన్ని ఎంత మంచి ఏ లెక్కన ఇరవై ఐదు కిలోమీటర్ల ఏడో త్రిపులార్కి వెళ్ళి ఇప్పుడు ఉన్న ఏది మన ఓరార్కి వెళ్ళి వీడికి వచ్చేది ఎంత దూరం? భోజనంపల్లి వాళ్ళ మండల లెవెల్లో పోవాలి. ఎందుకు ఇంత బాధ్యత? మేము ఏం తక్కువ ఏమైంది ఆడ అన్న అతను ఎందుకు కాలే? అతను అన్ని వస్తున్నాయి, యూట్యూబ్లో వస్తున్నాయి, ఛానళ్ళు వస్తున్నాయి. అతను ఉత్తర భాగం భువనగిరి చౌటుప్పల్ యూట్యూబ్ అని చూపిస్తున్నారు, అన్ని అవుతున్నాయి.
గూగుల్ చేయి సిబిఎస్.
మరి ఓడేమో ఏం చేస్తారు? మరి ఏం తక్కువైంది? మేమేం తక్కువ చేసామా? ఎవరినేమనుకున్నాం? ఏం చేసినాం? అక్కడ కల్వకుర్తి, ఇక్కడ కొడంగల్, అక్కడ పెంచింది ఇక్కడ. మరి ఎవడు పెంచుకుంటే పెంచుకున్నామా? మేమేం తక్కువ మాకు ఇట్లా మేమేమైనా అది చేసినామా? దేనికేమో మేమేమైనా చేసినామా? ఏదానికి? అక్కడ ఎందుకు అది చోటుప్పలు ఉంది, అది ఉంది, ఇది ఉంది. మరి ఈడికి వచ్చే వరకు పెంచే అవసరం ఏముంది? నేను చెప్తున్నా.
Thank you అనసూయ, నమస్కారం నరసింహ గారు. బాగా చెప్పారు. అదేవిధంగా మాజీ సర్పంచ్ బాలాజీ గౌడ్ గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళ పేర్లు రాసివ్వండి. ఒక లేడీస్ ఎవరైనా ఒకరు మాట్లాడతారేమో.
ఈరోజు త్రిపురారు బాధితులను పరామర్శించడానికి మా గౌరవనీయులు కవితక్క గారికి వచ్చేసినందుకు స్వాగతం సుస్వాగతం. ఈ యొక్క త్రిపులారు వద్ద మాకు ఒరిగేది ఏం లేదు, నష్టం మాత్రం రైతులు బాగా నష్టపోతున్నారు. ఉన్న ఒక ఎకరా రెండు ఎకరాల్లో ఇంత పాడి పరిశ్రమ, చిన్న చిన్న తోటలు, మిరప తోటలు, టమాటాలు పెట్టుకొని బతుకు జీవనం గడుపుతున్నారు. అటువంటి సందర్భంగా ఇంత గతంలో ఆల్రెడీ కాకునూరు, కేశంపేట సుధా మూడు అలాట్మెంట్లు మంచి పెద్ద పెద్ద ల్యాండ్లు, గవర్నమెంట్ ల్యాండ్లకి మంచిగా తీసింది. గత ప్రభుత్వం మంచి ప్లాన్ చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ వచ్చినప్పుడు చూసి ఆ దాంట్లో మంచి అలాట్మెంట్ చేసిండ్రు. ఇది ఎందుకో వాళ్ళ స్వలాభం కోసానికి ఈ యొక్క చిన్న గ్రామాల మీద వాడి చిన్న చిన్న రైతులను చాలా ఇబ్బంది పెట్టి ఈ అలాట్మెంట్ పెట్టిన పర్సన్ దాదాపు చిన్న రైతులుగా ఒక మనిషి అయిపోయాడు. మా ఊళ్ళు ఇద్దరు ముగ్గురు పక్షవాతి ఇళ్ళలోనే వారి ఇంటికి పరిమితం అయిపోతున్నారు. కాబట్టి ఇది ఒకటి గమనించి గౌరవనీయులు అక్కగారు ఒక దాని మీద ఫైట్ చేసి ఒకటి మా ఊరికి అలాట్మెంట్ మార్చి పాత అలాట్మెంట్ ప్రకారమే ఈ యొక్క త్రిపురాను చేయాలని చెప్పి మా గ్రామం తరఫున కోరుకుంటున్నాము. చాలా మంది ఇబ్బందులై ప్రతిరోజు ఉదయం లేస్తే బైకులు తీసుకొని పాలు వండుకొచ్చి పొద్దున పొద్దున్నకి తిప్పలు పడి చాలా ఇబ్బందులు పడి బతుకుతున్నారు. కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మీరు ఈ యొక్క అలాట్మెంట్ మార్చి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం.
ధన్యవాదాలు బాలాజీ గౌడ్ గారు. మరియు మాజీ సర్పంచ్, డిప్యూటీ సర్పంచ్ గారు రామరెడ్డి గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
అన్న,
ఈరోజు మన గ్రామానికి
టోటల్ ఊర్లో ఉన్న ల్యాండ్ అంతా పోతుందా?
టోటల్ అంటే రెండు వందల ఎకరాలు, రెండు వందల ఎకరాలు, నలభై నెంబర్లు, నలభై నెంబర్లు, నలభై నెంబర్లు
నిజాంలో బాధ్యత కొరకు పరామర్శ గౌరవనీయులు మన కేసీఆర్ గారి ముద్దు బిడ్డ
పద్నాలుగు వేల ఇరవై ఎకరాలు
టోటల్.
కవిత గారికి స్వాగతం, సుస్వాగతం.
మా మా ఊళ్ళో మా ఊరు విషయాలే ఇది మొత్తం నలభై నెంబర్లు.
ఏ ఏమైందంటే ఇప్పుడు త్రిపుల్ ఆర్ ఎందుకు
పోయేది రెండు వందల ఎకరాల.
ఏం లేదు, మన రెండు వేల కుటుంబం
వరకు మార్చాల్సి వచ్చింది? ఇంత ముందుకు మన కేసీఆర్ గారి పీరియడ్ లో పది సంవత్సరాల పీరియడ్ లో కొత్త మెడికల్ పోయింది ఒకసారి, కేసీఆర్ మెడికల్ ఒకసారి ఇచ్చారు, సుందరాపురం ఇచ్చారు, కాకూరు ఇచ్చారు. ఇప్పుడు ఇప్పుడు మన తొమ్మిది నెలలు అనుకోకుండా డైరెక్ట్ గా సర్వే నెంబర్ రన్ చేసేందుకు ఏం కారణం?
రెండు వందల ఎకరాలు ఎంతమంది రైతులు?
ఇక్కడ సుమారు రెండు వందల మంది
ఎవరి స్వలాభం కొరకు చేస్తారు ఇది?
అందరికి ఎకరం ఎకరమే.
ఎకరం అంతే.
ఎవరి అవసరము?
దాని మీద జీదా జీవనాధారం మొత్తం దాని మీద ఉంది.
మనకు ఉన్నాయి పొలాలు తక్కువన్నాయి, ఎకరా రెండు ఎకరా ఉన్న రైతులు ఉన్నారు.
చాలా బాధ.
మనం మన పిల్లలు బతకలే పరిస్థితి మనం ఉన్నాము.
దయచేసి అలాట్మెంట్ మార్చాలి. గతంలో మూడు సార్లు ఇచ్చారు, ఆ మూడు సార్లు మార్చాలి.
మన పిల్లలు హైదరాబాద్ బతుకులు వ్యవసాయం చేసుకోవడానికి మనకు శాతం అయితే లేదు. వాళ్ళ పిల్లలు మన పిల్లలు జీవనం లేకుండా మనకు తల్లిదండ్రులకే సరిపోతలేదు ఉన్న పొలానికి.
మళ్ళీ.
వాళ్ళు మనం ఏదో చిన్న పని చేసుకొని పక్కన పోతున్నారు. ఇవాళ ఏ ఇంత పొలం ఉన్న పొలం కూడా పోయినాక మనం ఏం చేస్తాము? ఇందాక మన తీసుకుపోతావు, ఇటు కొలంగా తీసుకుపోతావు. ఇంతకుముందుకు ఆదర్ గారు ఉండే, శ్యామా గారు ఉండే, ఇప్పుడు ఏమైంది? ఎంత తీసుకుపోయావు? కొందూరు తీసుకుపోయినావు, కొందూరు నుంచి అటు లగచాలు తీసుకుపోతున్నావు. ఎవరి కొరకు చేస్తున్నావు నువ్వు? నీ స్వలాభం కొరకు, నీ స్వార్థం కొరకు చేస్తే ఇప్పుడు రైతులు ఏమైతారు? ఇక్కడ ఎంత ఇబ్బంది పడతారు? అమ్మగారు దయచేసి మీరు కూడా ఒకసారి గ్రహించండి. మరి ఒక ముఖ్యమంత్రి గారు చెప్తారా ఏం చేస్తారు కానీ మీరు కూడా మా మా గ్రామం తరఫున, ఎందుకంటే ఒక చిన్న రైతులు, చిన్న చిన్న రైతులు, చిన్న పొలాలు ఉన్నాయి మాకు, ఎక్కువ పొలాలు లేవు, ఎక్కువ అర్ధ ఎకరాల పొలాలు. దయచేసి మీరు కూడా గ్రహించి ఒకసారి వాళ్ళ దృష్టి తీసుకుపోయి మోడీ గారు చేస్తారు, దయచేసి మీరు కూడా గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ధన్యవాదాలు రామిడి గారు. మరియు నిర్దవెల్లి వాస్తవ్యులు సిల్వర్ మల్లయ్య గారు.
మాది నిర్దవెల్లి కవితక
బీజేపీలా వాళ్ళు పోతా, నేను పోతా.
మహాశాఖ. మేము టీఆర్ఎస్ పార్టీ నాయనతోటి పోతున్నాం. పార్టీ అంటే నిర్దవెల్లి, తొమ్మిది రేకుల, కాకునూరు, లేమాడి, ఇదేంది మన రంగంపేట, దూలపల్లి, ఇవన్నీ భూములు చిన్న రైతులు అందరూ ఎకరా అర్ధ ఎకరా మొత్తం అందరూ వెళ్ళిపోతున్నాయి. చాలా బాధపడి మేము ఆఫీసుల చుట్టూ దగ్గర దగ్గర మూడు నెలలు తిరగది. ఆ ఏ ఆఫీస్కి పోయినా మీరు ఎందుకు వస్తున్నారు, ఇది ఏంది మీ ఆఫీస్ కాదని చెప్తున్నారు. ఏ ఎందుకు వస్తున్నారు మీరు, ఏది మీకు ఏం కాలేదు అంటే మా చదువు నెంబర్లు ఇచ్చారు కాబట్టి మేము వస్తున్నాం, ఏడికి అవసరం అని ఏ ఆఫీసర్కి కలెక్టర్ ఆఫీస్ కాడికి పోయినాము, ఏ మనకు ఏడికి పోయినా కూడా కాదా మీకు ఏం కాదు పోయి అని చెప్తున్నారు. మా నెంబర్లు ఇచ్చినందుకు మేము తిరుగుతూనే ఉన్నాం. ఇక ఈ కవితగా ఇచ్చినందుకు మరి ధన్యవాదాలు. ఈ రోడ్డు జర మార్చాలని అని చెప్తున్నారు. ఎందుకంటే నాలుగు తొలుత బుద్ధపల్లి కిషన్పల్లికి వెళ్ళి ఇచ్చారు, తర్వాత నిడదవెల్లికి వెళ్ళి ఇచ్చారు, తర్వాత ఇట్లకెళ్ళి ఇచ్చారు, నాలుగు అరవై ఇచ్చారు. కేసీఆర్ ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి ఇచ్చారు. మాకు కావాల్సింది ఒకటి సహకరించి ఇది ఒకటి మాకు చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ చేయడానికి ధన్యవాదాలు. అదేవిధంగా మధు గారు.
ఎవరన్నా లేడీ మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
మా గ్రామానికి విచ్చేసిన కల్వకుంట్ల కవితక్క గారికి పాదాభివందనాలు తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలుపుకుంటూ, ఈ త్రిపుల్ ఆర్ గురించి చెప్పాలంటే మన పిల్లలు మొత్తం మాకు వచ్చేది మొత్తం అద్దె ఎకర పాలకమే. అందరు పాలావులు వినుకొని బతికేటోళ్ళే. ఇట్లాంటి పొలం అంతా ఇడిచిపెట్టుకున్నాక వీళ్ళందరూ ఏం చేసుకొని బతుకుతారు? మాకు ఈ త్రిపుల్ ఆర్ రోడ్డు మార్చాలని కోరుతున్నాము. మీ గ్రామం నుండి ఎవరు చేసిండ్రో కానీ పొద్దున్నే లేచిన నుంచి మా ప్రశాంతంగా ఉండేది మా తొమ్మిది రేకుల మొత్తానికి. ఈ రెండు నెలల నుంచి అసలు తిన్నది లేదు, అందరు పండుకున్నది లేదు. లేచిన నుంచి రోడ్డు ఎంత కలుగుతుంది, ఏమైతుంది అనేది మాకు ఎవరికి కూడా తెలుసులేదు. ఫోన్లో పెట్టిన దగ్గర కానీ మాకు తెలియదు. నెంబర్ లేచి పెట్టిరు, మరి పెట్టిన వాళ్ళు ఎవరో కానీ మాకు ఈ త్రిపుల్ మార్చాలని మరీ మరీ కోరుతున్నాము.
ముఖ్యమంత్రి గారికి మరీ మరీ విన్నవించుకుంటున్నాము. మీ త్రిపుల ఆలోచన మాత్రం మా ఊళ్ళో ఎవరు కూడా ఈ భూమి బయట ఎవరు కూడా బ్రతికే ప్రసక్తే లేదు. పొద్దు వర్షం అంటే పొద్దు ముగిన దగ్గర మాకు ఇదే ఇదే ఆలోచన అయిపోయింది. ఇంకో పది పిల్లలు ఏం చేసుకుంటారు? తరతర ఆస్తి. మా భూమికి రెక్కలు వచ్చినాయి, మా భూమికి రెక్కలు వచ్చినాయి, తీర్చే పారేస్తాం మేము. మేము బతకాల్సిన అవసరం లేదు. మా భూమి పోయినాక ఎవరైతే ఇవాళ మంది చేసిర్రు, నాలుగు సార్లు పెట్టి నాలుగు సార్లు మూడోసారికి నాలుగు సార్లు మా దుక్కి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరు రాజకీయం చేసిండ్రు? ఇళ్ళ లోపల ఎవరున్నారు? పెద్ద పెద్ద వాళ్ళందరూ. మా భూమి అయినాక మాకు భూమి కొనుక్కుంటామా? మేము అన్ని కోట్లు సంపాదించుకుంటామా? ఒక మూల ఒక్క ఎకరా కూడా ఒక కుంట సెంటు కూడా కొనుక్కోలేము. మేము ఎంతగానో కష్టపడితే అన్ని కోట్లు సంపాదించుకుంటాం. మేము భూములు ఉండాలమ్మా. మాకు పది ఎకరాలు ఉందా పోతే రెండు ఎకరాలు అనుకోనికే మాకు ఇద్దరు పిల్లలు ఉంటే వచ్చిన నాలుగు ఎకరాలు, ఆ నాలుగు ఎకరాలు కూడా రోడ్డుకు పోతే మరి మేమేం చేసుకొని బతుకుతాం? మా పిల్లలకి మిగిలేదండి. మా పిల్లలకి గవర్నమెంట్ జీతాలు ఏమన్నా కాదు కదా, మా పిల్ల ప్రైవేట్ జీతాలు. ఎవరికి ఒక్క జీతం వస్తే ఒక తక్కువ జీతం ఉంటుంది. ఆ పిల్లాడు ఏం చేసుకొని బతుకుతాడు? వాళ్ళకి పిల్లలు ఎట్లా ఇస్తారు? వాళ్ళకి ఆడపిల్లలు పుడితే ఆ పావు ఎకరం అమ్మి పిల్ల పెళ్లి చేసుకుంటాం అనుకుంటారు. తరతరాల ఆస్తి, మా తాతలు ఉన్నాక సంపాదించిన ఆస్తి మరి భూమి. మాకు భూమిని మాత్రం ఇయ్యం. కన్నతల్లి లాంటి మా భూమిని వదులుకోము. ఈ త్రిపుల ఆర్కి అసలు మేము రోడ్డు ఇయ్యము, మాకు ఇయ్యాల్సిన అవసరం లేదు. మాకు ఆ రోడ్డు వద్దు, ఉన్న రోడ్డు అయ్యా ముఖ్యమంత్రి గారు దయచేసి మా విన్నవించుకోవాలి. మీకు పాదాభివందనాలు చేస్తున్నాం. మీకు వచ్చి మీకు మీరు మీకు మాకు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వండి. మా ఊర్లో ఎంతమంది వచ్చారో అంతమంది బస్సు కట్టుకొని వస్తాం. మీ కాళ్ళు మొత్తం కడగమన్నా కడతాం, పాలు పోసి కడగమన్నా కడతాం, నీళ్ళు పోసి కడగమన్నా కడతాం. మాకు ఈ త్రిపుల ఆర్ వద్దు, వద్దంటే వద్దు, మా భూమే మాకు కావాలి. మేము మళ్ళీ నీళ్లు ఉన్నాయి మాకు, అందరికి బోర్లు ప్రతి ఎన్ని బోర్లు వచ్చినాయి అంటే అన్ని వచ్చినాయి. అన్ని మాకు బోర్లు ఇస్తారా? మాకు మీకు ఇంత పోయిన భూమి మళ్ళీ మాకు ఏడిస్తారు? మీకు ఎవరు ఇస్తారు? మాకు ఇంత భూమి ఇచ్చినాక తీసుకుంటారా? ఇన్ని బోర్లు బావులు విడిచిపెట్టి ఆవులను ఇల్లు విడిచిపెట్టుకొని వీళ్ళందరూ ఏడవై బతుకుతారు. మరి మీకు మీకు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిని అడిగి చేసింది ఈ అలాట్మెంట్? ఎందుకు ఇచ్చారు ఇట్లా రోడ్డు? ఇంత రోడ్డు, ఇన్ని ఆరు ఎకరాలు, ఇక్కడ ఆరు బస్సులు, అక్కడ ఆరు బస్సులు, మళ్ళీ మీదంగా మెట్రో లైన్ అంట. మాకు ఇవన్నీ అవసరమా? మేము పాలు అమ్ముకుంటున్నాం, నా భూమే కదా,
మాకు ఇంకో దారి లేదమ్మా, మేము ఇంకొక
Thank you అమ్మా.
ఇంకెందుకు మరి మళ్ళీ ఎందుకు చేయబడేది? అయ్యా ముఖ్యమంత్రి గారు మీకు చెప్పేది ఒకటే, మీరు ఏమన్నా అడిగినా సరే అడిగినా సరే కానీ మేము ఒక్కసారి మాకు అపార్ట్మెంట్ ఇవ్వండి.
కాదు
మీకు పాల పాలు పోసి పాలాభిషేకం చేస్తాం. ఈ త్రిపుల్ రోడ్డు మార్చండి.
మేము భూములు అయ్యమమ్మ, మేము
మేము అనుకున్నది ఒకటే, రెండు వందల కుటుంబాలు యాభై అవుతున్నాయి.
పాప ఏడోకి ఏడోకి
ఇదొక్కటి వినియోగించుకున్నాం అక్క, అక్కగారికి నమస్కారాలు. మా ఊరికి ఇదొక్కటి వినియోగించుకున్నాం అక్క, అక్కగారికి నమస్కారాలు.
ఏడోకి ఏడోకి
మా ఊరికి వచ్చినందుకు ధన్యవాదాలు. పేరు పేరున హృదయం నుంచి అక్క మీ పాదాలు నమస్కారం చేసుకుని జిల్లాను మార్చండి. మా భూములు మాకు మిగిలేస్తే చాలు, ఎప్పటికీ రుణపడి ఉంటాం. మా భూములు మాకు మిగిలేస్తే చాలు, ఎప్పటికీ రుణపడి ఉంటాం.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, నమస్కారాలు అందరికీ కూడా.
బాధపడకు, బాధ. మీ పేరేంటి? జై తెలంగాణ. గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రజలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తాం. ఏమైంది లొల్లి మీద? ఏమై ఏమై లొల్లి ఎందుకన్నా? దా ముందుకు రా తల్లి, నువ్వు ఇట్రా ఇట్రా, వాళ్ళ నిల్చుంటారా మన వాళ్ళు ఇట్రా.
ఇవాళ ఈ గ్రామ సభలో శ్రీనివాస్ గారు రైతు నిర్దవెల్లి నుంచి, బాలరాజ్ గౌడ్ గారు ఎక్స్ సర్పంచ్ గారు తొమ్మిది రేకుల, అట్లనే రంగయ్య గారు ఎంపీటీసీ తొమ్మిది రేకుల, పట్నాల ఏం పేరు పుట్నాల మాలింగం గారు రైతు గారు, రామరెడ్డి గారు తొమ్మిది రేకుల, అట్లనే పందెం శివలీల గారు, అట్లనే మల్లేష్ నిర్దవెల్లి గారు, ఇప్పుడు మాట్లాడినటువంటి అమ్మ సీతం కృష్ణమ్మ గారు మాజీ సర్పంచ్ గారు, అట్లనే ఫస్ట్ మాట్లాడిన పెద్దమ్మ, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఏ గ్రామంలో పోయినా కూడా సంతోషంగా నేను పోయి ఏదో సెలబ్రేషన్ లాగానో పోయేటటువంటి పరిస్థితి, కానీ ఇవాళ ఇక్కడ వస్తే గుండె చెరువైతున్నది. మీ అందరినీ చూస్తుంటే చాలా చాలా బాధ అనిపిస్తున్నది. ఎందుకంటే ఇది మామూలు దుఃఖం కాదు. మామూలుగా ఎకరము, అర్ధెకరము, పావెకరము ఉన్న చిన్న సన్నకారు రైతులు రెండు వందల మందిది మొత్తం కూడా రెండు వందల ఎకరాల దాకా భూమి పోతా ఉంది అంటే అది మామూలు విషయం. మొత్తం కూడా రెండు వందల ఎకరాల దాకా భూమి పోతా ఉంది అంటే అది మామూలు విషయం కాదు. ఇదే మాట రింగ్ రోడ్లో ప్రతి చోట వినిపిస్తూ ఉన్నది. వాళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఏంది, వాళ్ళు ఎవరు, వాళ్ళ సంగతి ఏంది, పేర్లు గీర్లు అవన్నీ మళ్ళా చూద్దాం, వాటితో పని లేదు. కానీ ఇప్పుడు మనకు అర్జెంటుగా కావాల్సింది ఏంటంటే అసలు సెంటర్ పాయింట్, ఇందాక రామరెడ్డి అన్న చెప్పినట్టు సెంటర్ పాయింట్ ఎక్కడుంది? సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు ఘట్కేసర్ దిక్కు, ఇటు దిక్కేమో ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకున్నారు. దాంతో ఇంత లోపలికి రోడ్డు జరిగింది. సరే, ఇక్కడ వేరే పద్ధతి పెడుతున్నారు ట్రిపుల్ ఆర్ అని అనుకుందామంటే, మరి మొత్తం ట్రిపుల్ ఆర్ అంటే హైదరాబాద్ చుట్టూగా ఉండాలి, అన్ని దిక్కులైతే ఒక తిరగలేదు. వంకర టింకర నీరు గట్ట తిరిగినట్టు నీళ్ళలో అట్లా తిరుగుతుంది రోడ్డు. దాంతోనే ఇప్పుడు బాధ. మరి ఎందుకు ఇట్లా, ఎవరి కోసం ఈ రోడ్డు, ఎవరి డెవలప్మెంట్ కోసం, ఎవరి అభివృద్ధి కోసం? దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. అది తప్పకుండా అడుగుదాం. ఎందుకంటే భూమి పోయేటటువంటి రైతుకి కనీసం లాభం అన్న జరగాలి, ఈ ఊరికన్నా ఏమైనా లాభం జరగాలి. అట్లా కాకుండా మూడోసారి మార్చి నాలుగోసారి మన తొమ్మిది రేకులకు వచ్చిరంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో కుట్ర. మీ రీజినల్ రింగ్ రోడ్ అంతా కూడా మళ్ళా సర్వే చేయాలని చెప్పి నితిన్ గడ్కరీ గారని మంత్రి ఉంటారు, ఆయన చాలా మంచి మనిషి, మేము ఆయనతో కలిసి పార్లమెంట్లో పనిచేసినాం. నేను రేపు పొద్దున్నే మొదలు ఆయనకు లెటర్ రాస్తా, తర్వాత ఆయన అపాయింట్మెంట్ అడుగుదాం. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారంటే మనందరం కూడా పోదాం, ఆ మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర, ఢిల్లీ అయితే ఢిల్లీ పోదాం అందరం. పోయి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూర్చొని మరి మెదక్లో ఏమవుతుంది, ఘట్కేసర్లో ఏమవుతుంది, ఇటు దిక్కు ఏమవుతుంది, మన మహబూబ్నగర్లో ఏంది ఈ సంగతి ఏంది, ఇవన్నీ కూడా అడుగుదాము. అడిగి ఖచ్చితంగా ఒకటే తీరు అందరికి ఉండాలి రూల్.
దానికోసం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఎక్కడ ఏ తెలంగాణ బిడ్డ బాధపడ్డా మనందరికీ బాధనే. అందరికి ఒక సమానం ఉండాలి రూల్ అనేది, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు, పెద్దవాళ్ళకు లాభమయ్యేటట్టు చిన్న వాళ్ళకు నష్టమయ్యేటట్టు ఉండొద్దు అనేది నా ఆలోచన. అందుకోసమే ఇంత లేట్ అయినా ఇక్కడ దాకా వచ్చింది. ఎందుకు అంటే ఈ దుఃఖం గురించి మా సీమ రమేష్ అన్న చెప్పిండు, మా అధ్యక్షుడు పాండురంగారెడ్డి అన్న చెప్పిండు, అట్లనే మా ముస్తఫా గారు మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ తని చెప్పిండు, మా కోలసీన్ అన్న చెప్పిండు. అక్క ఒక్క తీరు లేదు, వాళ్ళ బాధ గోడు గోడునే ఏడుస్తున్నారు, మీరు ఖచ్చితంగా రావాలంటే ఇంత రాత్రి అయినా మన అక్క వాళ్ళు ఉంటారా ఉండరా అనుకుంటూ వచ్చినా నేను, కానీ వచ్చే వరకు మీరు అందరు కూడా ఉన్నారు. కాకపోతే ఆడబిడ్డ కళ్ళలో ఎప్పుడు సంతోషం చూడాలనుకుంటా నేను. ఇవాళ ప్రతి అవతల వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా కానీ, మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఎవరన్నా కానీ మన కొట్లాట మనం కొట్లాడదాం ఒకటి. రెండు, ఈ కొట్లాడేటటువంటి క్రమంలో మీకు రైతులకు ఇబ్బంది లేకుండా చిన్న కమిటీ ఏదన్నా గ్రామం నుండి వేసి నలుగురా ఐదుగురా తొమ్మిది మందా పది మందా ఆ ఒక్క కమిటీ ఎవరు ఉంటారో చెప్తే మనం నితిన్ గడ్కరీ దగ్గర పోయినా అవసరం అంటే మోడీ గారి దగ్గర పోతామా ఇంకెటు పోతాం. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం కాబట్టి ఖచ్చితంగా కేంద్రంతో బీజేపీతోనే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా మీ ఎంపీ గారిని కూడా మనం అడుగుదాము, వారిని కూడా అడిగి మరి ఎట్లా చేస్తాం ఏందని వాళ్ళని కూడా కలుద్దాము, కలిసి దాని నుంచి ముందుకు తీసుకొని పోదామని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మన తెలంగాణ చాలా గట్టిది, అట్లా ఏడవద్దు, మనం కొట్లాడాలి, మంచిగా పిడికిలు బిగించి కొట్లాడాలి. మీ లెక్కనే ఉండే మీ లెక్కనే ఉండే మన చిట్యాల ఐలమ్మ భూమి దగ్గరికి వస్తే పెద్ద పెద్ద రాజులను తరిమి కొట్టింది ఆమె. మీరు భయపడద్దు, బాధపడద్దు, మీ తరఫున మీ పక్షాన మేమందరం కూడా నిలబడి ఉంటాం. అన్యాయంగా మన భూములు లాక్కుంటే మాత్రం చూసుకుంటూ ఊరుకునేది లేదు. మనాది పెట్టుకోకండి, బాధ పెట్టుకోకండి. దయచేసి పిడికిలెక్కి పిడికిలెక్కి.